అందరికీ నమస్కారము. బ్రహ్మవాక్కు అయిన వేదాన్ని మాత్రమే నిర్దిష్టమైన అంత్య ప్రమాణంగా స్వీకరించగలం. భారతీయ సంస్కృతి ధార్మికంగాను ఆధ్యాత్మికంగాను వికసించడానికి కారణం వేదమే. సాక్షాత్తు పరమేశ్వరుడే వేదాలను బ్రహ్మదేవునికి ఇచ్చాడు. వేదాలలో చెప్పిన లౌకిక ఆధ్యాత్మిక సిద్ధాంతాలు శాశ్వతమైనవి. దివ్య ప్రజాపతులు ఋషులు కలిసి పరమపురుషుడే హవిస్సుగా చేసిన మానవ యజ్ఞం నుండి వేదాలు ఉద్భవించాయని పురుష సూక్తంలో చెప్పబడింది. వేదం అనే మాటకు సాధారణ అర్థం విద్య. వేదంలో పర, అపర అనే రెండు రకాల విద్యలున్నాయి. వేదంలో రెండు కాండలున్నాయి, జ్ఞానకాండ, కర్మకాండ. వీటిలో కర్మకాండ అపరా విద్యను అంటే కర్మలు, నియమాలు, విధులు, ఆచారాలు వివరించగా, జ్ఞానకాండ ఆత్మ, పరమాత్మ, ప్రపంచము మొదలైన స్వరూపాలను గూర్చి వివరిస్తుంది. వేదానికి నిగము, శృతి, అమ్నాయము అని కూడా పేర్లున్నాయి. వీటి అర్థాలు ఏంటంటే, నిగమము అనాదిగా వస్తున్న నిర్ధారితమైన మూల గ్రంథము, గురువుల నుంచి శిష్యుడు వినే దివ్యవాణి. అమ్నాయము ఆవృత్తి లేదా మననం ద్వారా నేర్చుకోబడే విద్య. కృతయుగంలో వేదం అంతా ఒకటిగానే ఉండేది. ద్వాపర యుగంలో బ్రహ్మదేవుడు అపాంతరతముడు అనే మానసపుత్రుణ్ణి సృష్టించి వేదాలను భూలోకంలో బాగా ప్రచారం చేసి రమ్మన్నాడు. కలగాపులగంగా ఉన్న వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు అపాంతరతముడు. దానికి సంతుష్టుడైన బ్రహ్మదేవుడు తన కుమారునికి ప్రతి మహాయుగంలోనూ వేదాన్ని విభజించమని చెప్పాడు. ఆ ప్రకారంగానే ప్రతి మహాయుగంలోని వేదం విభజించబడుతూనే ఉంది. వేదాలను విభజించిన వ్యక్తినే వేదవ్యాసుడు అంటారు. ప్రస్తుతము 28వ మహాయుగం జరుగుతుంది. ఈ మహాయుగంలో కృష్ణద్వైపాయముడు వేదాలను విభజించి వేదవ్యాసుడైనాడు. రాబోయే మహాయుగంలో ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థామ వేదవ్యాసుడవుతాడు. వ్యాసుడు వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు. అవే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. స్తుత్యర్థకమైన మంత్రానికి రుక్కు అని పేరు. యజ్ఞపరాలైన మంత్రాలకు యజస్సులు అని పేరు. నియమపూర్వకంగా గానం చేసే మంత్రాలకు సామదములు అని పేరు. ఇలా విభజించిన నాలుగు వేదాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.